మళ్ళీ పోయేటప్పుడు అని గౌరవనీయ సార్, మేము ఏమి సార్ శాసనసభలో అడిగినాం, ఒక చిన్న 1 మినిట్ అడిగినాం. మొక్కజొన్న రైతులు, నిజామాబాద్ సమస్యలు,
ఆర్ఓబీలు.
ఆర్ఓబీలు.
మొన్న పంట నష్టం పోతే ఇందూరు జిల్లాకు రూపాయి రాలేదు. ఆడ బొకేలు ఇస్తున్న అందరూ కూడా ఒకసారి ఆలోచించు.
వాళ్ళతో మనకేం పని పాపం.
పైడి రాకేష్ రెడ్డి సార్ ఎక్కులేసి.
మేము అత్తలేం, రావాలనుకుంటే మీరు ఆపలేరు మమ్మల్ని.
ముగ్గురు, నలుగురు, ఐదు, ఆరు,
మీరు రావాలనుకుంటే ఆపలేరు.
12 మంది ఉన్నారు సార్. ఏం లేదు సార్. ఉంది, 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 ఉంది.
మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు లేవు.
ఆయన దగ్గర
రోడ్ల మీద రైతులు పడిగాపులు కాస్తున్నారు. చెప్పాలి కదా మేము. గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి చెప్పకపోతే ఎవరికి చెప్తాము? ఆర్ఓబీలు కంప్లీట్ లేవు. ఈ నిజామాబాద్ జిల్లా గురించి మరి ఓడి చెప్పాలా, ఎవరు చెప్పాలా? ప్రజల గురించి మాట్లాడేటువంటి లేరు జిల్లాల. మొక్కజొన్నలు రైతులు రోజు భయంతో బతుకుతున్నారు. మరి ఎవరు చెప్పాలా గౌరవనీయ ముఖ్యమంత్రికి సమస్య? ప్రతిపక్షంగా ప్రజాప్రతినిధులు మా బాధ్యత.
ఆర్ఓబి పనులు వెంటనే ప్రారంభించాలి.
ఆర్ఓబి పనులు వెంటనే ప్రారంభించాలి.
మొక్కజొన్న రైతులను ఆదుకోవాలి.
మొక్కజొన్న రైతులు వెంటనే కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలి.
భారీ వర్షాలతో నష్టపోయిన వారిని ఆదుకోవాలి.
నష్టపోయిన వెంటనే
ఇందూరు జిల్లాను కాపాడాలి. ఏం అవసరం లేదు సార్. ఆయన
ఐదుగురు ఉన్నారు సార్, ఐదుగురు.